హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు అప్పుడు చెప్పాను కదండి, మన ఊర్లో ఫామ్లో ఫెన్సింగ్ అది వేయిస్తున్నామని చెప్పి. అది ఎలా వేయించారో మీకు అప్డేట్ చూపిస్తున్నాను. అయితే మేము ఊరి నుంచి వచ్చేసామండి. బావగారు వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు దగ్గరుండి ఇవన్నీ కూడా పనులు చేయించుకుంటున్నారు. అంటే వాళ్ళది మాది కలిపండి ఈ ఫాము. వాళ్ళు మేము కలిసి ఇప్పుడు పొలంలో ఏవైనా కొన్ని కొన్ని మొక్కలు వేసుకోవడం, పనులు చేసుకోవడం చేస్తున్నాము. అయితే ఇక్కడ ఫెన్సింగ్ అనేది చుట్టూ వేయించాం కదా, ఆ గోడ చుట్టూ కూడా వైరింగ్ అది చుట్టించారు. నెక్స్ట్ ఇక్కడ మీకు కనిపిస్తున్న లాస్ట్లో ఏంటంటే గట్టులాగా తవ్వారండి. ఎందుకని తవ్వుతున్నారు అనేది మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మన ఫామ్లో వాటర్ అనేది వెయ్యాలంటే మొక్కలు పెద్ద పెద్ద చెట్లు కదండి. మరి ఇంత పెద్ద చెట్లకి నీళ్లు పెట్టాలంటే, మోసి పెట్టాలంటే చాలా కష్టం అండి. నూతిలోంచి తవ్వి తీసి వాటర్ వేయడం అది కూడా కొంచెం కష్టమే కదా రోజు వేయాలంటే. అందుకని ఇక్కడ గట్టులాగా తవ్వితే ఏమవుతుంది, మనం ఎప్పుడైనా మోటార్ పెట్టామంటే వాటర్ అలాగా ప్రతి చెట్టుకి వెళ్ళేలాగా ప్లాన్ చేశారనమాట, అలా వెళ్తుందని. ఇక్కడ ఏంటంటే ఫెన్సింగ్కి గట్టులాగా ముందునున్న మట్టి అంతా తవ్వి దానికి చిన్న దాపులాగా అంటే గోడలాగా కట్టారు. ఈ విధంగా మొత్తం అంతా కూడా తవ్వి ఒక గట్టు కనిపిస్తుంది కదా మీకు, ఈ తరహాలో బిగించారండి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఇదంతా రూట్ కనపడుతుంది కదా, ఇదంతా వాటర్ వెళ్ళే రూట్ అనమాట. అక్కడ మనం వాటర్ ఇప్పితే ఇక్కడ నుంచి ఇలాగా దారిలోంచి మనకి వాటర్ చెట్లకి, ప్రతి చెట్టుకి కూడా చిన్న దారిలాగా ఇచ్చారు, ప్రతి చెట్టుకి వెళ్తుందనమాట. తవ్వుతున్నారండి, పని అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, అలాగే మన ఈ సపోటా చెట్లు, నెక్స్ట్ ఇక్కడ మామిడి చెట్లు, నిమ్మ చెట్టు ఇలా ఉన్నాయి కదండి. మరి ఇన్ని రకాల చెట్లు పూత పెరిగి మనకి కాపు రావాలంటే చిన్న చిన్న పనులు అనేవి మనం ఇలాంటివి చేసుకోవాలి. లేదంటే మొక్క ఎదుగుదల అక్కడితో ఆగిపోయి ఫ్రూటింగ్ రాదనమాట. ఇలా అప్పుడప్పుడు ఇలాంటి పనులు మా మామయ్య గారు ఊర్లో ఉన్నప్పుడల్లా చేసేవారు. కానీ ఇప్పుడు కొంచెం ఆరోగ్యం సరిగా లేక మన దగ్గరే ఉంటున్నారు కాబట్టి మేమే వెళ్ళి చేసుకుంటున్నామండి. అక్కడ గేట్ కూడా బిగించారు చూసారు కదా. ఈ విధంగా చుట్టూ మీకు కనిపిస్తుంది కంచె వేసినట్లు అట్లా, అంటే ఈ లోపలికి ఎంట్రన్స్లోని గేట్ పెట్టి చుట్టూ కూడా ఫెన్సింగ్ వేశారనమాట. ఈ మన చెట్లు కూడా బాగానే ఉన్నాయండి. వాటర్ ఎప్పుడు ఇంకా వెళ్తూనే ఉంటుంది నిత్యం, సో నో ప్రాబ్లం. మెయిన్ మొక్కలకి నీళ్లు వెళ్ళేలాంటి దారి ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి చెట్టుకి వాటర్ అనేది అందాలి. కొబ్బరి చెట్లకి కూడా ఎక్కువ వాటర్ తీసుకుంటుంది. కొబ్బరి చెట్లకి కాపు బాగా దిగుబడి రావాలి అంటే కొబ్బరి చెట్లకి ఉప్పు అనేది వెయ్యాలటండి. కల్లుప్పు మాత్రమే వెయ్యాలి. కల్లుప్పు ఆ మట్టిలో కలిపితే ఏమవుతుందంటే అక్కడ చెట్టు రిసీవ్ చేసుకొని మనకి కొబ్బరికాయలు అనేవి ఎక్కువగా వస్తాయి. కొబ్బరి చెట్లు ఎక్కువగా శాండ్ ఉన్న ప్లేస్లో అంటే ఏంటంటే ఉప్పు ప్రదేశాల్లో మాత్రమే పండుతాయి అన్నమాట. చూడండి, గోవా సైడు అలా ఎక్కువ కొబ్బరి చెట్లు ఉంటాయి. ఎందుకంటే అక్కడ మనకి సముద్రం పక్కన ఉండడం వల్ల. అలాంటి నేచర్ని మనం ఈ కొబ్బరి చెట్లకు కూడా అందిస్తే కొబ్బరికాయలు బాగా వస్తాయని చెప్పి ఫార్మర్స్ చెప్తున్నారండి. సో ఈ విధంగా అయితే మట్టి ఇక్కడ మనం ఇలా తవ్వుకొని వాటర్ వెళ్ళేలాగా చిన్న చిన్న పనులు చేయించుకుంటున్నామండి. ఇది మీకు అప్డేట్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. మేము ఇంకా మళ్ళీ ఊరు వెళ్ళలేదు. ఊరు వెళ్ళినప్పుడు మొక్కలు ఎలా ఉన్నాయి మన మొక్కలు అనేది మీకు చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.